దావీదు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడంటే, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాడు. మొదటిది. రెండవది, యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వించబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. ఇది 2వ సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనంలో వ్రాయబడింది. నాతాను ప్రవక్త వచ్చి తనతో మాట్లాడిన తర్వాత 18వ వచనం నుంచి ఆయన ప్రార్థిస్తున్నాడు. నిజమే, మన యొక్క కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలన్నా, కుటుంబము ఆశీర్వించబడాలన్నా ఒక్కటే, దేవుని పాదాలు పట్టుకోవడం, దేవుని సన్నిధిలో కూర్చొని అడిగినప్పుడే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆ కుటుంబాన్ని ఆశీర్విస్తాడు. భార్యను, భర్తను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తల్లిదండ్రులు, ఆ కుటుంబంలో ఎవరైనా సరే ఎంతమంది ఉన్నా అంతమందిని ఆశీర్విస్తాడు. మరి ఈనాడు కుటుంబంలో ఎందుకు ఆశీర్వాదం లేదు, ఒకవేళ ఉన్నా కూడా అది నిలవట్లేదు అంటే ప్రార్థన చేయకపోవడం, దేవుని సన్నిధిలో కూర్చోకపోవడం, దేవుని సన్నిధిలో కూర్చొని మన బాధలు కష్టాలు చెప్పుకోకపోవడం. మనుషులందరూ ఈనాడు వ్యాపారాలు, ఉద్యోగాలు, పనుల మీద బిజీ అయిపోతున్నారు. కానీ మంచిదే, పని చేయడం మంచిదే, కానీ ఆ పని ఇంటికి రావాలి. నీవు నీ భార్య నీ కుటుంబము ఆశీర్వించబడాలి అంటే ఖచ్చితంగా దావీదు వలె దేవుని సన్నిధిలో నా కుటుంబం నిత్యము ఉండును గాక అని ప్రార్థిస్తూ నీవు ఆశీర్వించునని అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్విస్తాడు. మరి ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి కుటుంబం అంతా ఆశీర్వించబడాలంటే కంపల్సరీ ప్రార్థన అనేది ఈ దినాల్లో మనకు చాలా అవసరం. వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, అలాగే సంఘ ప్రార్థన, తర్వాత ఉపవాస ప్రార్థన, ఈ 4 రకాల ప్రార్థనలు మనం కలిగి ఉన్నప్పుడు కంపల్సరీ మనం ఆశీర్వించబడతాం. ఎందుకంటే దుష్టుడైన వాడు ఉన్నాడు. ఆశీర్వాదము మనం పొందకుండా దాన్ని గలిబిలి చేసి కుటుంబాన్ని పాడు చేయాలని చూస్తున్నాడు. వాడిని జయించాలంటే ఒక్కటే, యేసు క్రీస్తు సన్నిధిలో కూర్చోవడం, ప్రార్థన చేయడం, మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తంతో కడగబడ్డప్పుడు ఆయన పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తాడు. అంతేకాకుండా ఏదైతే కోల్పోయావో ఆ ఆశీర్వాదం నీకు అనుగ్రహిస్తాడు. బంధువులు ఎదుటను, స్నేహితులు ఎదుటను, కులం వాళ్ళ ఎదుటను, అందరి ఎదుటను నీకు గొప్ప పేరు ప్రతిష్టలు కలిగించి నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఆయన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన మీద ఆధారపడు, ప్రార్థన చేయి, ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకో. ఈ విధంగా చేయమని నేను దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. దావీదు ఏ రీతిగా చేశాడు, నువ్వు కూడా చేసి ఆశీర్వాదం పొందుకో. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.